అమ్మ బూడిద రాసుకెళ్ళి బూరి పేరు మీద నా మొహాన్ని రాశాను అన్నమాట వాడికి బూడిద ఎలా నేను చెప్తాను నువ్వు వెళ్ళి వాడికి పంపించు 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 చిరంజీవి నన్ను పిలిచావా ఏమిటినైనా చూపు ఇంకా అస్త బూడిద నోట్లో పోయమంటావా నోరు ముయిరా మాయలు పగ్గి నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది మర్యాదగా బయటకు పోతావా లేక మక్కిలేదాన్ని బొక్కలు చూపించమంటావా తొందరపడి రక్తపూడు తెచ్చుకోకు నాయన ఎవరి మాయ మాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు నా మహిమ చూపిస్తాను చూడు నాయన జై జగజ్జంత్రి ఇదేంటి నన్ను మాయల పక్షుడు అన్నావుగా ఇదిగో ఇది నా మంత్రదండం సారా ఒకటి సామయ్యే ఈ టేబుల్ ఫ్యాన్ ఏంటి టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా సమర్ లోను ఎయిర్ కోల్డ్ తగ్గకూడదు బ్రాకెట్ కంపెనీ బాబు రానండి ఓ బకెట్ చమేసుకోండి బాబు స్టీల్ బకెట్ ఏంటయ్యా ఒక స్టీల్ గుండు తెచ్చే సొమ్ము ఏం పోయింది దీని డిఐజీ గారికి చూపించాను అనుకో నీ పని బూడి రాసి గాడి దెక్కించినట్టు అవుతుంది వద్దు బాబు వద్దు వద్దు నిన్న బయటికి పంపన్నానంటే నిజంగా పంపన్నావాడు అయ్యా నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదోనని ఉత్తుత్రే ఒక ఊపి ఊపి చూశాను నువ్వు నేను ఏ బాబు తప్పు చిట్టి బాబు దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయలు పక్కరి సహజం ఆ ఇంతకి ఉండొచ్చు అయ్యో ఉండవయ్యా మగడా ఉండు బాబు ఉండు నువ్వు ఇక్కడే ఉంటే పాములపూట దగ్గరే పాలటి బాగు ఉన్నట్టు ఉంటుంది ఈ పూజిస్తాను బాబు నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు ఆ తుడసం మనవరాలు శాంతి బాబు వెంటనే ఆవిడ ప్రీపించి నువ్వు అనుకున్నట్టుగా మహానగరం మహానగరంలో మాయగాడు కదమ్మా మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు ఏమ్మా మళ్ళీ అయ్యా బాబు చెప్పలేదనుకో ఈ మంత్రదండం డిఎల్జి బాబు బాబు పిరుచాను బాబుతాను బాబు పిచ్చి చూడమ్మా రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే పిల్లల్ని అనుమానించాడని వాళ్ళని చెడుచోటు నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడు అంటే అమ్మా ఇదిగో ంత గొప్పవాడు ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు గోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి బాబాయ్ ఇంకేం వాడు చెప్పకు అలా నిర్ణయం అయిపోయింది చేతనైతే అతను అలా పాలనా చూస్తూ